సీనియర్ సిటిజన్లకు అరవై ఏళ్ళు దాటిన వారికి SBI గుడ్ న్యూస్. ఈ విషయాలను తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. SBI కస్టమర్ల కోసం ఎన్నో సేవలను అందిస్తుంది. రిస్క్ లేకుండా రాబడి కోరుకునే వారు బ్యాంకులోనే డబ్బులు దాచుకుంటూ ఉంటారు. బ్యాంకుల్లో డబ్బు ఉంటే భద్రత ఉంటుందని కూడా నమ్ముతారు. కష్టపడి సంపాదించిన డబ్బు బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తారు. ప్రస్తుత రోజుల్లో బ్యాంకులు కూడా డిపాజిట్లపై మంచి వడ్డీ రేట్లు ఇస్తున్నాయి. సీనియర్ సిటిజన్లకు అదనంగా వడ్డీ రేట్లు కనిపిస్తున్నాయి. ఎక్కువ వడ్డీ ఇచ్చే బ్యాంకుల్లో డబ్బులు డిపాజిట్ చేయడం వలన ఎక్కువ లాభం ఉంటుంది. ఇంతవరకు బాగానే ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన డబ్బులు రెండింతలు కావాలంటే ఎన్నేళ్ళు పడుతుంది అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. ఇది వడ్డీ రేటుపై ఆధారపడి ఉంటుంది. డిపాజిట్ చేసే ముందు ఎన్నేళ్ళు పడుతుందో చూసుకోవాలి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రస్తుతం ఏడు రోజుల నుండి పదేళ్ల maturity period time fixed deposit అందిస్తోంది. టెన్యూర్ ప్రకారం జనరల్ కస్టమర్లకు మూడు పాయింట్ ఐదు శాతం నుండి గరిష్టంగా ఏడు శాతం వరకు వడ్డీ వస్తుంది. అరవై ఏళ్ళు పైబడిన సీనియర్ సిటిజన్లకు అదనంగా యాభై బేసిక్ పాయింట్లు వడ్డీ వస్తుంది. మొత్తం కొలంబో డొమెస్టిక్ రిటైల్ డిపాజిట్లకు ఏడాది టెన్యూర్ మీద అదనంగా ముప్పై బేసిక్ పాయింట్లు వడ్డీ వస్తుంది. రెండేళ్ల పీరియడ్ మీద నలభై బేసిక్ పాయింట్లు వస్తాయి. ఎఫ్డి చేసేటప్పుడు మనకు వచ్చే రిటర్న్ ఏ అంశంపై ఆధారపడి ఉన్నాయో చూసుకోవాలి. ప్రధానంగా మెచ్యూరిటీ టైం, వడ్డీ రేట్లు ప్రభావం చూపిస్తాయి. అలానే మనం ఇన్వెస్ట్ చేసే డబ్బులు ఎన్నేళ్లకు రెట్టింపు అవుతాయి. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఐదు లక్షల డిపాజిట్ చేస్తే పది లక్షలు అవ్వాలంటే పదకొండేళ్ల సమయం పడుతుంది. సీనియర్ సిటిజన్లకు ఐదు లక్షలు జమ చేస్తే తొమ్మిది ఏళ్ల ఆరు నెలల్లో పది లక్షలు అవుతాయి.